హలో దోస్తులు, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ Vicky family Y T. Good morning friends అందరికీ కూడా. ఫెస్టివల్ ఎలా సెలబ్రేట్ చేశారు భోగి, సంక్రాంతి, కనుమ మాకు కింద కామెంట్లో మెన్షన్ చేయండి. ఈరోజు మేము ముందు ఒక చిన్న వీడియోతో ముందుకు వస్తున్నామండి. మా ఇంటి పెరడ్లో, మీకు తమ్ముళ్ళు చూస్తే అర్థమైపోయి ఉంటుంది వీడియో ఏంటో. మా ఇంటి పెరడ్లో ఉన్న చెట్లు అయితే మీకు చూపించబోతున్నాను. ఆ చెట్లు ఏంటి, దానివల్ల యూస్ ఏంటి, మీకు పూర్తిగా ఇన్ డీటెయిల్గా చెప్తాను. Let's go. Hello దోస్తులు, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? ఓకే, ఇప్పుడు మీరు చూస్తున్నది మా ఇంటి పక్కనే ఉన్నటువంటి ఎర్రచందనం చెట్లు, శ్రీగంధం చెట్లు. ఇది మా పక్కన. ఓకే దోస్తులు నమస్తే. ఏంటి బ్యాక్గ్రౌండ్ మొత్తం చూసి అడవిలోకి వచ్చా అనుకుంటున్నారా? అడవి లాంటి అడవి ఇది. మా ఇంటి పక్కన ఫ్లాట్ అండి. ఒకప్పుడు ఇది మొత్తం మా ఫ్లాటే. ఇప్పుడు మేము నేను మీకు తమ్నేల్లో చూపించినట్టు మీకు చూపించబోయే చెట్టు ఎర్రచందనం. ఫస్ట్ మీకు ఎర్రచందనం చెట్లు చూపిస్తానండి. ఇది ఎర్రచందనం చెట్టు. చూసారు ఎంత హైట్గా ఉందో. దీని ఆకులు కూడా ఇలా ఇలా ఉంటాయి. రెడ్ శాండిల్ ఎర్రచందనం. యాక్చువల్లీ ఈ ఎర్రచందనం చెట్లు మనకి one two three four five ఐదు చెట్లు వేసామండి. ఐదు చెట్లు వేసాము. అయితే విషయం ఏంటంటే మనం స్టార్టింగ్ ఇక్కడ ఎర్రచందనంతో పాటు ఐదు ఎర్రచందనం చెట్లు వేసాం. మీరు చూస్తున్నారా? ఇది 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 ఒకటి. ఇది కొంచెం ఉన్న చెట్లలో కల్లా ఇది కొంచెం పెద్దగా పెరిగింది చెట్టు. ఇది ఇది ఈ చెట్టు ఒకటి మాత్రం చాలా దృఢంగా, లావుగా, మందంగా పెరిగింది. అయితే టోటల్గా మొత్తం ఐదు ఎర్రచందనం చెట్లు, నాలుగు శ్రీగంధం చెట్లు వేసామండి. శ్రీగంధం చెట్లు కూడా మీకు చూపిస్తాను. ఇది శ్రీగంధం చెట్టు అండి. మనం గంధం, ఇది కూడా పెర్ఫ్యూమ్స్లోకి గంధం తయారు చేయటం తయారు చేయడానికి ఇవే చెట్లన్నీ వాడేది. ఇవి శ్రీగంధం. యాక్చువల్లీ ఏంటంటే చెట్ల మీద మొత్తానికి తీగలు పాకేసి కొంచెం మీకు అగ్లీగా కనిపిస్తుంది, కానీ మొత్తం క్లీన్ చేస్తే బాగానే ఉంటుంది. యాక్చువల్లీ ఈ ఫ్లాట్ చూపిస్తాను మీకు ఒకసారి. ఈ ఫ్లాట్ ఇది దాదాపు నూట డెబ్బై ఐదు గజాలు ఉంటుందండి. ఒకప్పుడు ఇది కూడా మా ఫ్లాటే. ఈ గోడ చూసారా? ఈ గోడ వరకు, ఈ గోడ నుంచి యువతలది మొత్తం మన సామ్రాజ్యం.
ఒకప్పుడు ఈ గోడ నుంచి ఇది కూడా మొత్తం మన ఫ్లాట్ అండి. కాకపోతే కొన్ని అనివార్య కారణాల వల్ల, కొన్ని ఫ్యామిలీ కారణాల వల్ల మా నాన్నగారు ఈ అర ఫ్లాట్ని అమ్మేశారు. సారీ, వన్ సెవెంటీ ఫైవ్ అర ఫ్లాట్ కంటే ఎక్కువే ఉంటుంది. పాల్వంచ పాల్వంచలో మా ఫ్రెండ్ సింధు తపస్వి అని ఇంటర్నేషనల్ తైక్వాండో ప్లేయర్, తను కూడా వాళ్ళ మదర్ వాళ్ళకి ఇచ్చేశారు. ఓకే, ఇది ఎర్రచందనం చూశారు కదా. అయితే యాక్చువల్ మనకి ఇక్కడ ఎర్రచందనం పక్కనే ఇరవై ఐదు మల్బార్ చెట్లు ఉండేటి అండి. మల్బార్ చెట్లు ఈ ప్లేస్లో ఉండేటి, దీనికి దీనికి మధ్యలో ఉండేటి మల్బార్ చెట్లు. కాకపోతే ఏంటంటే చుట్టుపక్కల వాళ్ళు కంప్లైంట్ చేశారు మనకి, మార్నింగ్ మార్నింగ్ చెత్త మొత్తం మా ఇంట్లో పడుతుందండి, ఓడలేకపోతున్నాం అని కంప్లైంట్ చేశారు. సో ఎప్పుడైనా గుర్తుపెట్టుకొని ఇళ్ళ మధ్యలో ఎప్పుడు కూడా మనం ఇంత పెద్ద చెట్లు ఎప్పుడు పెంచకూడదు. ఇక మాకు అదే జరిగింది. చెట్లు చాలా హైట్ అయ్యాయి కూడా, చాలా హైట్ అయినాయి. తర్వాత నరికిచ్చే నరికించాల్సి వచ్చింది. ఏం చేస్తాం, అలా ఉంటుంది. సో ఇక్కడ చూస్తే ఇది కూడా అదే శ్రీగంధం చెట్టే, అది కూడా శ్రీగంధం చెట్టే. ఓకే, మీకు ఒకసారి ఫుల్ వ్యూ చూపి చూపించేస్తాను మీకు ఒకసారి చూడండి. ఇలా ఉంటుంది రోడ్డు. ఇది మా రోడ్డు అండి. ఈ రోడ్డు కానుకొని ఇవి చెట్లు, మా చెట్లు, సారీ శ్రీ ఎర్రచందనం చెట్లు. మన ఒకప్పుడు మన ఫ్లాట్ అలవాటు అలవాటు అయిపోయింది అట్లా అని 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 చూసారు ఎంత హైట్ ఉందో ఎర్రచందనం. ఈ తీగలు మొత్తం పాకేసినాయి, పిచ్చి తీగలు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంటి పైకి ఎక్కి మా ఇంటి పై నుంచి మీకు వ్యూ చూపిస్తాను. వ్యూ పాయింట్ ఎలా ఉంటుందో, ఎర్రచందనం చెట్లు, శ్రీగంధం చెట్లు మొత్తం మీకు చూపిస్తాము చూడండి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ పైనుంచి వ్యూ. ఓకే, మనం ఇంటి పైకి అయితే వచ్చేసాం. పైనుంచి వ్యూ అయితే ఎలా ఉంటుంది, అక్కడ ఉన్నటువంటి ఐదు ఎర్రచందనం చెట్లు, మన శ్రీగంధం చెట్లు మీరు ఒకసారి చూసుకుంటే, అలాగే కెమెరా ఒకసారి రైట్ టర్న్ ఇచ్చుకుంటే మా ఇంటి దగ్గర ఉన్నటువంటి పక్కనే పెద్ద పెద్ద కొండలు మీకు కనిపిస్తాయి, గుట్టలు. మీకు ఈవినింగ్ టైం అయితే వ్యూ చాలా బాగుంటుంది. చుట్టూ ఈ మధ్యనే రీసెంట్గా మేము వచ్చినప్పుడు అయితే ఇక్కడ ఇల్లులే లేవండి. రెండు వేల పన్నెండులో మేము ఇల్లు కట్టాము ఇది. ఆ రెండు వేల పన్నెండు తర్వాత ఇంటి చుట్టూ ఇల్లు అయిపోయాయి. ఇదేనండి మా వెంకటేశ్వర హిల్స్ కాలనీ పాల్వంచ. ఇదంతా మా ఇంటి ఫ్యూల్ ఫుల్ వ్యూ అండి. Okay friends, thank you very much. This is my video. Please subscribe my channel Vicky Family Y T. Like and share. Bye bye. Thank you very much.